హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను నిశాంత్, మీ ఖమ్మం కుర్రాడు. ఏం లేదు, అసలు వీడియో చేయాలనిపించలేదు, కానీ రోడ్స్ ఇలా చూస్తుంటే వీడియో చేయాల్సి వచ్చింది. లిటరల్గా ఒక థర్టీ కిలోమీటర్స్ నుంచి చూస్తున్నా, రోడ్స్ చాలా వరస్ట్గా ఉన్నాయి. ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లో, ఇది తెలంగాణలో కాదు, ఆంధ్రప్రదేశ్లో. ఇది వచ్చేసి మాచర్ల నియోజకవర్గం, మాచర్ల టు నర్సరావుపేట వెళ్ళే రూట్ అనమాట ఇది. రా ఫంక్షన్ ఒకటి ఉండి రావాల్సి వచ్చింది, కానీ రోడ్స్ మాత్రం చాలా వరస్ట్గా ఉన్నాయి. మరి ఎందుకు ఇలా మెయింటైన్ చేస్తున్నారో అసలు అర్థం కావట్లా. అదే మీకు ఒకసారి చూపిద్దాం, రోడ్స్ ఎలా ఉన్నాయి అనేది చూపిద్దామని ఈ వ్లాగ్ చేస్తున్నా. ఎవరికైనా ఫీలింగ్స్ హర్ట్ అయితే I'm sorry, but ఒకసారి జనాలు చూడాలి అన్నట్టుగా తీసిన video. Hope you like it. ఏం లే, అసలు తీయాలనుకోలేదు కానీ మరి అసలు థర్టీ కిలోమీటర్స్ నుంచి వస్తున్నా, రోడ్స్ ఎక్కడ అసలు కాంప్రమైజింగ్గా లేవు. కానీ అందుకనే ఒకసారి వీడియో తీద్దాం, అసలు ఎంత దూరం ఉంటుందో ఇట్లనే చూద్దామని. నేనైతే ఇప్పుడు దగ్గర దగ్గర మాచర్ల వెళ్ళే రూట్లో దుర్గి అనే దగ్గర నుంచి వస్తున్నా. దుర్గి టు నేను ఇప్పుడు కారంపూడి వెళ్తున్నా. కారంపూడి నుంచి Dachepalli, Dachepalli to Huzurnagar, Huzurnagar to Kodad, Kodad to Khammam నేను వచ్చే రూట్ అయితే. ఇలా గుంటలుంటే చాలా లేట్ అవుతుంది. ఆల్రెడీ త్రీ అవుతుంది టైం. కారంపూడి వరకు వెళ్ళాక అక్కడ ఒక డైవర్షన్ తీసుకోవాలి, మళ్ళీ అక్కడి నుంచి దాచేపల్లి వెళ్ళాక అక్కడ ఒక డైవర్షన్ తీసుకోవాలి. తర్వాత అంతా స్ట్రైట్ రూట్ ఇంకా ఖమ్మం వరకు. కానీ తెలంగాణలో ఎంత లేదన్నా రోడ్స్ అయితే మంచిగానే డెవలప్ చేశారు, అంత బ్యాడ్గా అయితే లేవు. అందుకే అనుకుంటా ఎప్పుడు చూసినా ఈ రాజకీయ నాయకులు ఏపీ రోడ్స్ మీదే కామెంట్ చేస్తూ ఉంటారు. అందుకే అనుకుంటా ఇలా ఉంటాయి కాబట్టి చేస్తున్నట్టున్నారు మరి.
జగన్ గారు ఎందుకు మరి ఇలా వదిలేస్తున్నారో అర్థం కావట్లా. పరిపాలన బాగుందంటున్నారు, ఇలా రోడ్స్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తే it will be good for him. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కరెక్ట్గా ఫోర్త్ గేర్లో ఒక ఫిఫ్టీ సిక్స్టీ స్పీడ్ అందుకుందామంటే అవ్వట్లా, అసలు అసలు కుదరట్లా, ఎమ్మటే బ్రేక్ కొట్టాల్సి వస్తుంది. కార్స్ అయితే అసలు ఎట్లా నడుపుతున్నారో సస్పెన్షన్ చూడండి, కార్ది సస్పెన్షన్స్ అయితే ఈజీగా దెబ్బతింటాయి. చిరాకు లేస్తుంది ఇలా ఉంటే రోడ్లు, అది ఎప్పుడు ఇటు రాబుద్ది కాదు. ఇంకా నా వీడియో జగన్ గారి వరకు వెళ్తుందని నేను అనుకోవట్లే, కానీ ఎవరికైనా తెలిస్తే జరగాలి. వాళ్ళు ఇక్కడ దీని మీద కాన్సన్ట్రేషన్ పెడితే ఏమైనా రోడ్డు బాగవచ్చు. ఎవరిని అడిగినా పరిపాలన బాగుందని చెప్తున్నారు, రోడ్స్ కూడా మంచిగా చేస్తే తిరిగి ఉండదు అనమాట. మీరేమనుకుంటున్నారు? ఆంధ్ర వాళ్ళు ఏదైనా నా వీడియోస్ చూస్తే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నాకు ఇప్పుడు నేను వచ్చే ప్లేస్ నుంచి మన ఖమ్మం అనేది వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఎగ్జాక్ట్గా టూ ఫిఫ్టీన్కి బయలుదేరిన, చూడాలి ఎంత టైం అవుతుందో. మొన్న వచ్చిన తుఫానికి ఇక్కడ వరి కుప్పలు మొత్తం రుచిని మొత్తం పాడైపోయింది, పూర్తిగా పడిపోయినాయి. చూడొచ్చు మీరు, కంప్లీట్గా నాశనం అయిపోయింది.
నాకు ఈ రోడ్లో అంతగా హెవీ హెవీ వెహికల్స్ కూడా అంతగానే ఏం కనపడలేదు. మరి హెవీ వెహికల్స్ హెవీ వెహికల్స్ కూడా లేకుండా రోడ్స్ ఇలా ఎందుకయ్యాయో నాకు ఏం అర్థం కావట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు కూడా. ఏదన్నా నర్సరావుపేట నుంచి కానీ ఇక్కడ దగ్గర నుంచి ఎక్కడికైనా సరే ఏమైనా అవసరం ఉంటే, నర్సరావుపేట కూడా పెద్ద సిటీయే, కానీ మాచర్ల వెళ్ళాలి, మాచర్లో అవైలబిలిటీ ఉంటాయి అనుకుంటే మాచర్ల పోవాలనుకునే వాళ్ళకి రోడ్డు అనేది మరీ నరకప్రాయంగా ఉంది. నర్సరావుపేట టు నకిరేకల్ ఆ రోడ్డు ఓకే, ఆ రోడ్డు కూడా ట్రావెల్ చేసినా నేను, it is okay. But Nakrekal నుంచి ఇటు మాచర్ల వెళ్ళే రోడ్డు మరీ దారుణంగా ఉంది. ఇది కూడా దుర్గి అవతల బాగానే ఉంది, దుర్గికి యువతల నుంచి కొంచెం దూరం నుంచి అవతల వరకు బాగానే ఉంది. లీటర్గా ఈ థర్టీ ఫార్టీ కిలోమీటర్సే చాలా దారుణంగా తయారైంది. చూడొచ్చు మీరు రోడ్, మీరు ఆల్రెడీ మీకు రోడ్ ఎంత క్లియర్గా కనపడుతుందో, చాలా దారుణంగా ఉంది. మీలో ఎవరెవరైనా వీడియో ఎవరెవరు వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ దయచేసి ఒకసారి మీ ఊరి పేరు కామెంట్ చేయండి, డిస్ట్రిక్ట్ పేరు కానీ ఊరి పేరు కానీ కామెంట్ చేయండి. అంటే ఏం లేదు, నా వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందో తెలుసుకోవడానికి, అలాగే నాకు కూడా కొంచెం రీచ్ వచ్చిందని అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఊరి పేరు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి మ్యాక్సిమం మోటో వ్లాగ్స్ వీడియోస్ పెడతా ఉంటా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు మోటో వ్లాగ్స్ చేసినా కానీ పెద్దగా వాయిస్ ఇవ్వలేదు, ఓన్లీ మామూలుగా రైడ్ ఒకటే రైడ్ ఒకటే అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాను చూపించినా కానీ మామూలుగా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఏమి వాయిస్ ఇవ్వడం కానీ ఏం చేయలేదు. ఇక్కడ నుంచి మ్యాక్సిమం అంతా వాయిస్ ఇస్తా, మోటో వ్లాగ్ అంటే మోటో వ్లాగ్ వస్తా ఇప్పటి నుంచి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
నిజంగా ఇక్కడ.